యాక్చువల్లీ మనకి డైరీ అండ్ అగ్రికల్చర్ చాలా అనుసంధానం చేసుకునే మనము ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అనేది డెవలప్ చేస్తాము. డైరీ నుంచి వచ్చిన పేడ అనేది మనకి జనరల్ గా మనం పశువుల ఎరువు అనేది మనం తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అగ్రికల్చర్ కి. సో మనం వీటి నుంచి వచ్చిన పేడ అండ్ మన ఆవు మూత్రంని జీవామృతం గాను ఘనజీవామృతం గాను మనం యూజ్ చేస్తున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది ఒకటి పుంగనూరు బుల్ అండి. మనకి అందరికీ సుపరిచితమైన breed, short breed Punganur. Relax అవుతుంది. ఇది మేల్ అండి. దీని పేరు సూర్యుడు.
సూర్యుడు.
Yeah, so this is a male Punganur bull which is relaxing. మనకి ఇక్కడ ఆవులు అనేది ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో కంప్లీట్ గా బయట వదిలేసే మనం పెంచుతామండి. షెడ్ కట్టున్నాం. చాలా మంది షెడ్ రూపంలో చాలా ఖర్చు చేస్తా ఉంటారు. మనకి ఆ షెడ్ ఏంటంటే తక్కువ ఖర్చుతో మనము బిల్ట్ చేసుకున్న షెడ్ అన్నమాట. రేకులు వేసేసి కంప్లీట్ గా చెట్టు నీడల్లో మనకి ఉండేటట్టు, ఎండ తగలకుండా. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఈ ఆవులన్నీ రిలాక్స్డ్ గా అన్ని ఫ్రీ గ్రేజింగ్ కి వదిలేసాము. కంప్లీట్ గా పచ్చగడ్డి మేసాక మనం దానా అండ్ ఎండుగడ్డి అనేది ఆ షెడ్ లో మనం సాయంత్రానికి కట్టేసి మనం వాటికి పెడతాం ఉంటాం.
ఇంకేమున్నాయన్న పుంగనూరుతో పాటు?
పుంగనూరుతో పాటు మనకి ఇంకొక 5 రకాల 5 జాతుల ఆవులు మనకి అవైలబుల్ ఉన్నాయండి.
ఒకసారి
అక్కడ మీకు రిలాక్స్డ్ గా కూర్చున్న ఆవు సాహివాల్ అండి. దాని పక్కన నల్లది కపిల అంటారు, అది వచ్చేసి రాఠీ బ్రీడ్ అన్నమాట. కంప్లీట్ గా ఈ రెండు రాజస్థాన్ బ్రీడ్లు. మీరు చూసిన పుంగనూరు మన సుపరిచిత ఆంధ్రప్రదేశ్ లో డెవలప్ చేసిన పుంగనూరు బ్రీడ్ అండి.